నమస్కారం, welcome to J P News. అన్నదాతకు వందనం. శ్రీ చైతన్య పాఠశాలలో ఘనంగా రైతు దినోత్సవం. మనం అనుదినం భుజించే ఆహారం వెనుక అన్నదాత అలుపెరగని శ్రమ దాగి ఉందని, రైతే లేకపోతే సమాజానికి మనుగడ లేదని వెంకటగిరి శ్రీ చైతన్య పాఠశాల ప్రధానోపాధ్యాయులు జానా పరంధామయ్య పేర్కొన్నారు. మంగళవారం పాఠశాల ప్రాంగణంలో రైతు దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమాన్ని ఆయన అత్యంత ఘనంగా నిర్వహించారు. పాఠశాల జిల్లా ఏజీఎం నర్రా శ్రీకాంత్ సూచనల మేరకు నిర్వహించిన ఈ కార్యక్రమానికి విద్యార్థుల తల్లిదండ్రులైన పలువురు రైతులను ప్రత్యేకంగా ఆహ్వానించారు. నాగలి పట్టి లోకానికి అన్నం పెట్టే ఆ మట్టి మనుషులను పాఠశాల యాజమాన్యం శాలువాలతో ఘనంగా సత్కరించి గౌరవపూర్వక వందనం సమర్పించింది. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు జానా పరంధామయ్య విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ భావోద్వేగపూరితమైన వ్యాఖ్యలు చేశారు. మనం ప్రతిరోజు మూడు పూటలా హాయిగా తింటున్నామంటే దానికి కారణం పొలంలో చెమటోడుస్తున్న రైతు అన్నారు. ఆ నాలుగు మెతుకులు మన నోట్లోకి వెళ్తున్నాయంటే దాని వెనుక ఎన్నో నిద్రలేని రాత్రులు రైతులు గడుపుతున్నారని విద్యార్థులకు తెలియజేశారు. ఎండనక వాననక రైతు పడే కష్టం అంతా ఇంతా కాదని వివరించారు. నేటి యాంత్రిక జీవనంలో విద్యార్థులు ఆహారం విలువను, పంట పండించే రైతు పడే ఇబ్బందులను తెలుసుకోవాలని ఈ కార్యక్రమం ఉద్దేశమని ఆయన పేర్కొన్నారు. విత్తనం వేసిన నాటి నుండి పంట చేతికొచ్చే వరకు రైతు ఎదుర్కొనే ప్రకృతి వైపరీత్యాలు, ఆర్థిక సాధక బాధకాలను విద్యార్థులకు కళ్లకు కట్టినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో రెండవ branch principal Aluru Rajendra Prasad, dean Penchal Raja, primary incharge Umamaheswari, pre primary incharge Ramyasai, A O Ramana, పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు మరియు రైతులు పాల్గొన్నారు.
కొని దేశవ్యాప్తంగా అన్ని శ్రీ చైతన్య స్కూల్స్ అండ్ కాలేజెస్లో ఈ ప్రోగ్రాం చేస్తున్నారు. సో అందులో భాగంగా ఈరోజు మన పాఠశాలలో మనము కూడా కొంతమంది రైతులను ఇక్కడ పిలిపించుకొని వాళ్ళని గౌరవించుకోవాలి, వారి ద్వారా విలువైన సందేశాలు కొన్ని తెలుసుకోవాలని చెప్పి ఈరోజు ఈనాటి కార్యక్రమం చేశాము. అందులో భాగంగా ఈరోజు మన రైతు దినోత్సవ కార్యక్రమాన్ని చేసినటువంటి రైతు అయినటువంటి సిహెచ్ సుబ్బారెడ్డి గారిని వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. సిహెచ్ సుబ్బారెడ్డి గారు, ఏ కృష్ణయ్య గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే కె సుబ్రహ్మణ్యం గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. Dean sir, incharge madam, please occupy the seats.
ఓకే ఓకే ముందుగా దేశానికి వెన్నెముక రైతు. రైతు లేనిదే మనకు ఆ నో నోటిలోకి అంటారు కదా, నోటిలోకి నాలుగు మెతుకులు పోవాలి అంటే ఈరోజు రైతు లేకపోతే మనకు ఫుడ్ లేదు, అన్నం లేదు, తినడానికి ఏమీ ఉండదు. మనం తినే ప్రతి పంటను కూడా రైతే పండిస్తున్నారు. సో భారతదేశంలో రైతాంగానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఏ దేశంలో ఉండదు. రైతే రాజు, రైతే వెన్నెముక అని చెప్పి అంటారు. సో అందుకనే జై జవాన్ జై కిసాన్ అంటారు. దేశాన్ని రక్షించే వాళ్ళు ఇద్దరు మాత్రమే. ఒకరు జవాన్లు, వాళ్ళు సరిహద్దుల్లో కాపలా కాసి మన దేశంలోకి టెర్రరిస్టుల్ని అలాగే ఇంకెవరైనా సరే వ్యతిరేక శక్తుల్ని లోపలికి రాణించకుండా రానివ్వకుండా దేశాన్ని కనురెప్పల రాత్రి పగలు కాపాడే వాళ్ళు జవాన్లైతే, జై కిసాన్ దేశానికి వెన్నెముక, దేశానికి అన్నం, ప్రజలకి దేశంలో ఉన్నటువంటి మనందరికీ అన్నం పెట్టేటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే రైతు. అందువల్లే జై జవాన్ జై కిసాన్ అంటారు. సో ఇప్పుడు మీకు తెలుసు ఆల్రెడీ ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా రైతు కుటుంబానికి చెందిన వాళ్ళమే. మీ ఫార్మర్స్, ఫోర్ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో ఎవరో ఒకరు రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. సో ఆరిజిన్ మన పుట్టుక అనేది రైతు కుటుంబం నుంచే వచ్చింది ఇక్కడ అందరూ కూడా నాకు తెలిసి. ఎందుకంటే అందరూ కూడా ఒక ఇరవై ముప్పై సంవత్సరాల ముందు అందరూ ఫార్మర్సే, మన పేరెంట్స్ అందరూ ఫార్మర్సే. ఇప్పుడు జాబ్స్ రీత్యా వేరే వేరే ఉండొచ్చు, బట్ ఒకవేళ జాబ్లో స్థిరపడున్నా ఖచ్చితంగా మీ తాతగారు కానీ వాళ్ళ తాత వాళ్ళు కానీ ఎవరైనా సరే రైతులే ఉంటారు. సో అందరం కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే. అందువల్ల ఈరోజు మనం రైతులను చూసి ఏం నేర్చుకోవచ్చు అంటే, రైతులు మీకు తెలుసు పొద్దున్న ఎన్ని గంటలకు లేస్తారు? నాలుగుకి ఐదు గంటలకి నిద్ర లేచి పొలం ఆ రాత్రిలో వాటర్ నీళ్లు సప్లై కోసం, నీరు పెట్టడం కోసము, అలాగే తను చేయాల్సినటువంటి కార్యక్రమాలను ఏర్పాటు కోసం కానీ, కూలీలను పిలుచుకోవడం కోసం కానీ, అలాగే పొలం కాడికి అక్కడ చేయాల్సినటువంటి కార్యక్రమాలను కానీ, లేదంటే పవర్ ఒక్కోసారి కరెంట్ నైట్ పూట వస్తూ ఇస్తా ఉంటుంది గవర్నమెంట్, దానికోసం మిడ్ నైట్ కూడా పరుగులు తీస్తారు పొలం కోసం. సో ఆ చలిలో ఆ ఒక పక్క పాములు హెచ్చరిక ఉంటాయి, పురుగులు ఉంటాయి, కరుస్తాయని చెప్పి భయం లేకుండా స్వేచ్ఛగా పొలంలోకి అడుగులు వేస్తూ, భయం లేకుండా పొలం వైపు అడుగులు వేస్తూ పొలం పనులు చేసుకునే వ్యక్తి ఎవరు ఉన్నారు అంటే రైతే. మనం చూస్తుంటాం ఆరైనా సరే బయట డోర్ తీయాలంటే చలి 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 డోర్ వేసి డోర్ వేసి అంటారు. మరి అందరికీ అంతేగా. మరి అటువంటి చలి రాత్రుల్లో కూడా పనిచేస్తున్నారు. ఎవరి కోసం? అందరి కోసం, దేశం కోసం. ఒక్కోసారి ఆదాయం వస్తుంది, ఒక్కొక్కసారి పెట్టుబడులు సరిపోతుంది, ఒక్కొక్కసారి వస్తే కూడా ఏ పది పర్సెంట్ ఐదు పర్సెంట్ ఆదాయం వస్తుంది. అన్ని పంటలకు ఆదాయం రావట్లేదు. అన్ని బాగున్నాయి అనుకుంటే మళ్ళీ అట్మాస్ఫియరిక్ కండిషన్స్, ఒక్కోసారి పంట చేతికొచ్చే టైంకి వర్షాలు రావడం వల్ల పంట నాశనం అయిపోతుంది అతివృష్టి వల్ల.
ఒక్కోసారి వాటర్ సరిపోక లాస్ట్లో ఎండిపోతున్నాయి పొలాలు. మరి ఈనాడు ఎన్నో అప్పుల బారిన భరించలేక ఎన్నో అవాయిత్యాలు అఘాయిత్యాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి మనము ఇవన్నిటికీ ఏంటి కారణం అని మనం ఒకసారి చేస్తే, అందువల్లనే ప్రభుత్వం వారు కూడా అటు మన చైతన్య మన మేనేజ్మెంట్ వారు చెప్పేది ఏంటంటే, అందరూ కూడా వీలున్నంత వరకు పిల్లలకి వ్యవసాయం చేయాలి, వ్యవసాయం చేయకపోతే భవిష్యత్తు ఉండదు, ఫ్యూచర్ జనరేషన్స్ ఉండవు, మనం కాపాడుకోవాలి అన్ని జనరేషన్స్ని, మంచి ఫుడ్ అందించాలి అని చెప్పి ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించాం. అందు
ఏ తయారు ఏ చేయాలో చేయాలా.
ఏమేమి పంటలు వేస్తారు మీరు మామూలుగా?
వరి పంట వేరుశనగ.
వరి, వేరుశనగ. ఆదాయం ఉంటుంది వరిలో బాగా.
ఒకప్పుడు ఉంటుంది, ఒకప్పుడు చెప్పలేము.
ఒక ఎకరా ఒక ఎకరానికి ఎంత ఆదాయం వస్తుంది?
అది ఒక ఎకరా మీద సాధారణంగా ఇరవై ఏడు రూపాయలు వస్తుంది.
ఇరవై వేలు వస్తుంది.
అంటే మన సొంత నెల నాలుగేళ్ళు పంట పంట
ఎన్ని ఎన్ని నెలలు పండిస్తుంది? నాలుగు నెలలు. ఎంతమంది పని పని పనులు పెట్టి ఎంతమంది పని చేస్తే వస్తుంది?
అది ఒక విధంగా చెప్పలేము.
ఒక ఇరవై మంది పనిచేస్తారు కూలీలు కానీ మీరు కానీ.
ఇరవై ఇరవై మంది పైన
నాలుగు నెలల పాటు కూలీలు, ఓనర్స్, దున్నేవాళ్ళు అందరూ ఒక ఇరవై మంది కష్టపడితే వచ్చే ఆదాయము ఇరవై వేలు నాలుగు నెలల పాటు.
అందరూ కష్టపడితే కష్టపడితే ఇరవై వేలు వస్తుంది.
అంటే నెలకి ఫైవ్ థౌజండ్స్. చూడండి, ఫైవ్ థౌజండ్స్ ఈ రోజు చిన్న చిన్న పని చేసే వాళ్ళు కూడా సంపాదిస్తున్నారు. మరి మాకెందుకులే అని చెప్పి మీరు ఆపేస్తే
ఆపేస్తే ఎట్లా?
చూడండి,
రైట్ అనేది ఉండాలి కదా, రైట్ అని
లేకపోతే ఏంటి? సో ఇష్టపడి చేస్తున్నారు, ఆదాయం కోసం కాకుండా.
అంతే.
మంచి స్వామి, మంచిది. ఒకసారి గట్టిగా క్లాస్ అభినందించాలి అలాంటి వాళ్ళు.
నాలుగు గంటలకు నేను కూడా కరెంట్ షాకులు తగిలినాయి.
ప్రమాదాలు ఏమన్నా చూసారా మీరు? ప్రమాదాలు మీకు తెలిసి ఎవరన్నా ప్రమాదాలకు గురై ఉన్నారా?
ట్రాన్స్ఫార్మర్ ఫీజులు ఎగురుకుంటా మూడు గంటలు
అంటే ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు మీ కళ్ళ ముందు చూసారు మీరు?
మూడు గంటలకే ఫీజులు అలా జామున, లేకపోతే కరెంటు పదకొండు గంటలు తీసేస్తారు. అదంతా ఉంది.
మీరు పండించిన పొలాలు ఎండిపోయి నష్టాల బారిన పడున్నారు ఎప్పుడన్నా?
మనం సద్ద వేసుకునే కాలం పడుతూ సద్ద, రాగి సద్ద ఎండిపోయి నీళ్ళు లేక నానా కష్టాలు పడుతుంది. ఇప్పుడు పిల్ల నాకు ఆరోగ్యం బాగాలేకుండా పోవాలి.
అయినా కూడా మీరు పండిస్తూనే ఉన్నారు, ఆపరు. ఆరోగ్యం బాగాలేకపోయినా పోవాల్సిందే.
ఎట్లే చేస్తున్నారు. ఇప్పుడు పిల్లకాయలు కంకాలు కొనుక్కోవాలి.
చెప్పండి చెప్పండి వాళ్ళ పేర్లు కనుక్కోండి.
పిల్లకాయలు ఇప్పుడు కనీసం వాళ్ళ కంచాలు కడుక్కుంటున్నారు సార్.
మీ ప్లేట్లు కూడా మీరు కడుక్కోవట్లేదు అని అంటున్నారు. అంత కష్టపడి వాళ్ళు చేసి పెడితే మన ప్లేట్లో నెక్స్ట్ ఫుడ్ పడేస్తున్నారు. సార్, మీరు మీరు ఆ విషయం గురించి చెప్పాలి మాకు. వీళ్ళు
మనము ఎంతో కష్టపడి ఉదయాంతా లేచి క్యారీ చేసి వీళ్ళకి పంపిస్తుంటే వీళ్ళకి దాని విలువ తెలియట్లేదు సార్. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత లే ఎంత మార్నింగ్ లేస్తున్నారు, ఎంత పొద్దున్నే లేస్తున్నారు, దాన్ని చేసి పంపిస్తున్నారు. అది తెలియకుండా కొంతమంది నచ్చిందని కొంతమంది నచ్చలేదని చెప్పి పారేస్తున్నారు. దయచేసి అట్లా పారేయకుండా ఎందుకు పంపిస్తున్నారు అనేది గమనించి పంపించాలి, తినాలి మీరందరూ. ఎందుకంటే ఒక రైతు ఎంత కష్టపడితే ధాన్యం వస్తుంది, అది ఇంటికి వస్తుంది, దాన్ని ఎలా చేసి పంపిస్తున్నారు అనేది మీరందరూ ఒకసారి గుర్తు పెట్టుకోవాలి. అందుకని ఫుడ్ పడేయకుండా అందరూ తినాలని కోరుకుంటున్నాను.
ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటున్నారు. ఈరోజు ఈరోజు స్వచ్ఛమైన తిండి కూడా దొరకట్లేదు అందరికి కూడా. ఎందుకంటే ఆదాయం కోసం కానీ అలాగే నష్టాల బారి నుంచి బయట రావడం కోసము ఈరోజు అనేక రకాల తెగుళ్ళు వచ్చేస్తున్నాయి, మనం చూస్తున్నాం. దానికి కెమికల్స్ ఎక్కువ వేస్తా ఉన్నారు. ఎందుకంటే భూమిలో నాణ్యత తగ్గిపోతుంది. ఎందుకంటే పొల్యూషన్ పెరిగిపోతుంది. ప్లాస్టిక్ వాడకము, మనము వాటర్ వేస్ట్ చేయడము, అలాగే వాటర్ స్టోరేజ్ తగ్గించేసి దాని స్థానంలో ఇల్లు కట్టేయడము, అలాగే చెట్లు కొట్టేయడము, ఇలాంటివన్నీ చేస్తున్నాం. ఎందుకంటే మన నివాసం కోసం అన్నిటినీ పొలాలను కూడా ఏం చేస్తున్నాం అంటే ప్లాట్స్ గా వేసేసి సేల్ చేస్తున్నాం. మరి భవిష్యత్ తరాలకు మనం ఏం చెప్తాం? కొన్ని అట్టే పెట్టేస్తున్నారు. అలాగే చాలా కొన్ని వేల ఎకరాల పొలాల్ని ప్లాట్లుగా మార్చేసి ఈరోజు వేసేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే భూసారం తగ్గిపోతుంది. భూమిలో చెత్త పెరిగిపోయి భూమిలో ఆ కెమికల్స్ ఎక్కువ వాడి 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 నాణ్యత తగ్గిపోతుంది. దానివల్ల మనం తిండే తిండి కూడా కెమికల్స్ తో తయారైన తిండి అయిపోయింది. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి? ఈ కెమికల్స్ వాడకాన్ని తగ్గించి న్యాచురల్ గా పెరిగే ఫుడ్స్ మీదే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ముఖ్యంగా రైతులు పండించే ఫుడ్ తింటే మనం చాలా కంట్రోల్ చేయొచ్చు. ఓకే, సో అలాగే ఆరోగ్యం మహాభాగ్యం అంటున్నాం. ఎందుకంటే ఆరోగ్యాన్ని మనం దేవుడిచ్చినటువంటి శరీరాన్ని మన చేతులారా మనమే నాశనం చేసుకుంటే మనం ఏమీ సాధించలేం.
నిజంగా చెప్పాలంటే చాలా చక్కగా చెప్పారండి ప్రిన్సిపల్ గారు. నేను ఒక టూ పాయింట్స్ కంక్లూడ్ చేస్తాను. ఇక్కడ ఎంతమంది రైతు బిడ్డలు ఉన్నారు? చేతులు ఎత్తండి. Very good. You అదే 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 చెప్పబోతున్నానండి. ఇప్పుడు మీరు కొంతమంది చేతులు ఎత్తారు, వెరీ గుడ్, డౌన్. అంటే మీ పేరెంట్స్ జనరేషన్, వాళ్ళ పేరెంట్స్ జనరేషన్ ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ జనరేషన్ ఉంటారు. ఇలా తీసుకుంటూ పోతే ప్రతి ఒక్కరు రైతు బిడ్డే అండి. ఎగ్జాంపుల్ నన్ను తీసుకుంటా, మా నాన్నగారు వ్యవసాయం ఉంది, బట్ నేను వదిలేసా. ఇప్పుడు నేను ఆ ఫీల్డ్ వదిలేసి టీచింగ్ ఫీల్డ్లోకి వచ్చేసాను. ఆ ప్రీవియస్ జనరేషన్ అలా తీసుకుంటూ పోతే ఇక్కడున్న ప్రతి బిడ్డ రైతు బిడ్డ అండి. సో రియల్లీ అప్రిషియబుల్. ఒక్కసారి give big round of applause అండి.
మనం ఈరోజు ఇక్కడ ఉన్నాము అంటే the one only one reason రైతు అండి. నాలుగు మెతుకులు మనం తింటున్నాము అంటే రైతు అండి. వాళ్ళు పండిస్తేనే మనం ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాం. అసలు దీని గురించి చెప్పాలంటే ఆల్మోస్ట్ సారే కవర్ చేసేసాడు. ఒకప్పుడు అయితే కల్టివేషన్ ఇలా కాదండి. ఇప్పుడు మనం అప్డేట్ అవుతూ అప్డేట్ అవుతూ వస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్పాలంటే బయట యూరియా దొరకట్లా, బట్ కెమికల్స్. ఒకప్పుడు ఎలా పండించేవాళ్ళు? జస్ట్ మన ఇప్పుడు ఉంది కదా, మీకు ఐడియా ఉందో లేదో, ఆవులు, బఫెలోస్, వాటి వాటి నుండి వచ్చే పేడ, దీంతో మనం పంటలు పండించేవాళ్ళు. అప్పట్లో ఎటువంటి కెమికల్స్ దాంట్లో మిక్స్ అవ్వవు. ఏ ఫ్రూట్స్ మనం ఏ ఇప్పుడు ఈ కూరగాయలు, వెజిటబుల్స్ ఏది పండించాలన్నా కానీ న్యాచురల్గా పెరిగేవి, పండించేవాళ్ళు. బట్ ఈరోజు కొంత కెమికల్స్ వచ్చేసాయి. ఎందుకంటే డ్యూ టు ఎడ్యుకేషన్ మనం డెవలప్మెంట్ అవుతూ వచ్చాం ఎడ్యుకేషన్లో. సో దాని దగ్గర కెమికల్స్ కెమికల్స్ వచ్చేసాయి. కానీ ఒకప్పట్లో అయితే అలా కానే కాదు, న్యాచురల్గా పండేవి. That is sir కూడా చెప్పారు. ఈరోజు మీ గ్రాండ్ పేరెంట్స్ ఏజ్ తీసుకుంటే up to sixty, seventy, eighty still ఇప్పటికీ వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా ఉంటున్నారు, నడవగలుగుతారు. మనం థర్టీ ఇయర్స్కే మోకాలు నొప్పులు సార్ అంటున్నాం, ఎందుకంటే chemicals. Forty years, fifty years మనం నడవలేకపోతున్నాం. వాళ్ళు ఈ ఏజ్లో కూడా పొలానికి వెళ్ళి గనివార, నేను కూడా చేశాను కాబట్టి నాకు నాకు ఐడియా ఉంది, పార పట్టుకొని వాళ్ళు చేయగలుగుతారు. మనం వంగితే పడిపోతాం, మోకాలు నొప్పులు. ఇంటికి వస్తే మా నాకు నొప్పి మా, నా వల్ల కాదు మా. ఎవరైనా ఫీల్డ్ విజిట్ చేయమంటే అలా ఆ గిన్నెలు, దాన్ని ఏమంటారు నాకు తెలియదు మీ విషయంలో, ఆ గిన్నెల మీద నడిచి వెళ్తూ ఉంటారు. అసలు దాని మీద నడవమంటే పడిపోతారు మీరు, మీరు మీరు పడిపోతారు. వాళ్ళు చూడండి, రాత్రుల్లో అప్పట్లో టార్చ్ లైట్లు కూడా లేవు. ఇప్పుడున్న ఎలక్ట్రికల్ టార్చ్ లైట్లు అవి వచ్చాయి, అప్పట్లో బ్యాటరీస్ అవి తీసుకొని నైట్ అంతా వెళ్ళే వాళ్ళు కూడా. అర్థమవుతుంది. So anyhow whatever may be, really appreciable on behalf of the management. ఈరోజు మనకి ఇక్కడ వచ్చినటువంటి సార్, నేను కూడా మా నాన్నగారు కూడా వ్యవసాయం అండి, నేను కూడా అక్కడి నుంచే వచ్చాను. కాకపోతే ఈరోజు మా నాన్నగారు నన్ను చదివించడం వల్ల ఈరోజు ఇటు వచ్చేసాను. బట్ స్టిల్ అది మేము కౌలుకి ఇచ్చేసాం, వేరే వాళ్ళు చేస్తూ ఉన్నారు. Thank you sir, మీరు ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you.
ఈ సభకు విచ్చేసిన మన రైతులందరినీ, ప్రిన్సిపల్ సార్ గారిని, కోఆర్డినేటర్స్ మీకందరికి కూడా ఈరోజు మంచి శుభాకాంక్షలు రైతుల దినోత్సవంగా. మేము చిన్నప్పుడు కూడా మా నాన్న కూడా వ్యవసాయం చేసేవాళ్ళు. మాది కలువాయి. అక్కడ వచ్చి తెలుగుగంగ డ్యామ్ ఉంది. అక్కడ నీళ్లు ఎక్కువ వేసి పంటలు పండించేవాళ్ళు కాదు. ఇటు పక్క నీళ్లు లేక పంట లేవు, నీళ్లు ఎక్కువ అయ్యి పంటలు. అట్లాగే మేము చిన్నప్పుడు కూడా ఎండాకాలం సెలవులు వచ్చినప్పుడు మా నాన్నగారు వాళ్ళు తీసుకెళ్లేవాళ్ళు పొలాలకి, మామిడి తోటకి, ఆ సరదాగా వెళ్ళేవాళ్ళు. అట్లా ప్రతి ఒక్కరు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు. ప్రతి ఒక్కరు మీరు కష్టపడుతూ మీ అమ్మ నాన్న కష్టాన్ని అర్థం చేసుకుంటూ బాగా చదవాలి, అమ్మ నాన్నకి సహాయం చేయాలి.
ప్రతి ఒక్క పనికి మీరు ప్రోద్బలం ఇస్తూ మంచిగా చదువుకొని ముందుకు వెళ్ళి సంతోషంగా ఉండాలి. అదే మీ యొక్క అమ్మ నాన్న కోరిక, ఉపాధ్యాయుల కోరిక. అందరికీ ధన్యవాదాలు.
మన రైతే, రైతును గౌరవిద్దాం. వాళ్ళందరికీ ఇప్పుడు చిరు సన్మానము. ఓకే.
రండి.
కవర్లో పెట్టు. ఏం కవర్?